Nellore నగరంలోని విఆర్సి గ్రౌండ్స్ నందు ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా చికెన్ మరియు గుడ్లపై వినియోగ అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, గౌరవ అతిథి కె కార్తీక్ ఐఏఎస్, విశిష్ట అతిథి డాక్టర్ రమేష్ నాయక్, ప్రముఖులు హాజరయ్యారు. కార్యక్రమంలో నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ మరియు పౌల్ట్రీ బ్రీడర్స్ అసోసియేషన్, పౌల్ట్రీ సమైక్య ప్రతినిధులు మరియు పశు వద్దకు శాఖ సభ్యులు, అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రజలలో బర్డ్ ఫ్లూ వ్యాధిపై ప్రజలలో అవగాహన, అపోహలను లేకుండా చేసేందుకు మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతంగా చేసినందుకు సంతోషంగా ఉందని సంతోషాన్ని వ్యక్తపరిచారు.
నెల్లూరు ప్రజలకు నమస్కారాలు. ఈరోజు బర్డ్ ఫ్లూ అనే ప్రచారం ఎక్కువైంది సమాజంలో. లాస్ట్ ఇయర్ అదే విధంగా వచ్చింది. దాన్ని ప్రజలు నమ్మారు. మరి ఎందుకు నమ్ముతారో అర్థం కావట్లేదు. ఈరోజు మేము ఈ స్థలంలో ఉంటే దానికి కారణం కస్టమర్స్. వారికి ఆరోగ్యానికి ఎప్పుడు మేము మంచి ఫుడ్ ఇస్తాం. కానీ ఈ బర్డ్ ఫ్లూ సోకినవన్నీ కోళ్ళు వాడేదానికి మేము ఎవరూ ఒప్పుకోము. ఎందుకంటే కస్టమర్ లేదు, మేము లేము. కాకపోతే ఈ ప్రచారంలో బర్డ్ ఫ్లూ వస్తే ఏందని అంటే అవగాహన లేక ఎవరో చెప్పారని చెప్పటము, మీరు వినటము, అది నమ్మటము, ఆ చికెన్ తింటే ప్రమాదం అంటాము. ఎప్పుడు కూడా బర్డ్ ఫ్లూ సోకి ఎవరి మనిషికైనా ప్రమాదం జరిగిందా? కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. బర్డ్ ఫ్లూ వల్ల మనిషికి ఏదైనా ప్రమాదం జరిగిందా? ఏమీ జరగల. ఇవన్నీ అపోహలు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అపోహలు నమ్మొద్దు. హ్యాపీగా చికెన్ గుడ్డు తినొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బందికరమైన కూడా మేము చేయము. హోటల్ పరిశ్రమ ఎప్పుడు కూడా కొన్ని లక్షల మంది ఆధారపడి, మీరు ఒక చికెన్ ప్లేట్ తింటే దాని మీద కొన్ని లక్షల మంది బతుకుతారు. కాబట్టి మా కస్టమర్ని ఎప్పుడూ కాపాడుకుంటాము. కాబట్టి బర్డ్ ఫ్లూ నమ్మొద్దు. 130 డిగ్రీలతో హీట్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి జబ్బు కూడా జరగదు. అంటే 70 డిగ్రీసే కానీ ఒక చికెన్ దాంట్లో 130 డిగ్రీస్ ఉంది. కాబట్టి ప్రజలు అపోహలు నమ్మొద్దు. హ్యాపీగా చికెన్ గుడ్డు తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.